హాయ్ అండి. ఈరోజైతే పప్పు అయితే ఆడుతున్నారండి. ఎందుకంటే మా అక్కల పాప పసుపోతే అయిందండి. దాని గురించి గారెలు అయితే వేస్తున్నానండి. గారెలు సేమియా అయితే కాసి మా అక్కల పిల్లకి అయితే ఇస్తానండి. ఇదిగోండి పిండి.
సత్తమ్మ సగ్గుబియ్యం తెమ్మందండి, అందుకని కొట్టు దగ్గరికి వెళ్తున్నానండి. ఇదండి.
ఇదిగోండి గారెలకి అయితే పచ్చిమిరపకాయలు, జీలకర్ర అయితే వేసానండి. సాల్ట్ కూడా వేసుకున్నాను కొంచెం. ఇదిగోండి నూనె.
ఇదిగోమ్మా సగ్గుబియ్యం మీకు. సగ్గుబియ్యమును పాలు కూడా వచ్చి అందరూ టీ పెట్టుకున్నాను సరిపోవు.
పాలు పెడితే ఇచ్చావా? సరే.
గారెలు అయితే వేస్తుందండి సత్తమ్మ.
వేసి ఇచ్చాను. ఇదిగోండి గారెలు అయితే అక్కాల పిల్లకైతే పంపేస్తానండి. ఇక్కడే కదండి. సేమియా అయితే తర్వాత కాస్తానండి. సేమియా అయితే కాస్తానండి. ఇదిగో చూడండి. ఇదిగోండి ఇందాక అక్కాళ్ళ పిల్లకి గారెలు అయితే పంపేశాను కదండి. ఇదిగోండి ఇప్పుడు సేమియా కూడా పంపుతానండి. ఇదిగోండి ఇదిగోండి సేమియా అయితే కాసాం కదండి. దీంట్లో అయితే బాదం పప్పు కూరమండి. ఇదిగో చూడండి. ఇప్పుడైతే ఇప్పుడు మా ఆయన అయితే పట్టుకెళ్ళి ఇచ్చేసి వస్తాడండి.
సత్తమ్మ అయితే సేమియా కాసింది కదండి. సేమియా తిన్నాక ఎలా ఉన్నదో చెప్తానండి. సూపర్ బాగుందమ్మ సత్తమ్మ.
వేడిగా.
చాలా బాగా కాసిందండి. సేమియా మాత్రం టేస్ట్ చాలా బాగుందండి.
తీపి అవి సరిపోనియా?
సరిపోయినాయమ్మా, చాలా బాగుంది. హాయ్ ఫ్రెండ్స్, మన వీడియో చూసిన వాళ్ళందరూ మన వీడియోని చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కొట్టండి.